ఏడిసినా తప్పది, ఏడవకున్న తప్పది, అప్పటికైనా ఇప్పటికైనా గాని తప్పదు మృత్యువు తనువు కెన్నటికి కప్పను సర్పము మింగిన గతి సుమి అన్నారు. ఎన్నటికున్నా తప్పది, ఎన్నటికున్నా అక్కడి వాళ్ళమే కాని ఇక్కడి వాళ్ళము కాదు. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తనను బతికించుకోలేరు, బల పరక్రంబేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గాని తుదకు గోచి మాత్రము కూడా ఉంచబోడు. వెర్రి కుక్కల భ్రమలు అన్ని విడిచి నిన్ను స్మరించువానికే కలదు సుఖము అని ఆనాటి దినము లోపల శేషప్ప కవి మరి అటువంటి ఒక్క ఈ పద్యాన్ని రచించిండు. ఏమన్నాడు? ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు. ధరణి అనగా భూమి, భూమి మీద పుట్టిన ప్రతి చెట్టు గాని పుట్ట గాని ప్రాణి గాని కొన్నాళ్లకు కాలగర్భము లోపల కలిసిపోవలసిందే. ఉన్నరా మన తాతలు తండ్రులు పితృలు పితామహులు ఎంతమంది పుట్టలే, ఎంతమంది మట్టి లోపల కలిసిపోలే. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. ధనం ఇయ్యల్లుంటది, రేపు పోతది. అందుకే అన్నారు, సిరితా వచ్చిన వచ్చును సిరితా పోయిన పోవును, సరళితముగా నారికేల సమ్మోదమునను కరిమింగిన వెలగ పండు గదరా సుమతి అన్నాడు. కొబ్బరికాయలకు నీళ్ళొచ్చేది మానవుని తెలియదు, ఇనికి పోయేది తెలియదు. మానవుని శ్రీవంతం మగులు వీధి గడ్డి ఎల్ల ఉన్నదని నవ్వరాదు, లేదని ఏడవరాదు. అది ధనము శాశ్వతంగా, అది ఎల్ల వచ్చేదెంతో రేపు పోయేదెంతో మనకు తెలియదు. అందుకే ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు. దారా అనగా భార్య. ఎంత మంచి భార్య అయినా గాని, ఎంత మంచి కొడుకులైనా గాని కాటిదాకా తీసుకొచ్చి కాటి లోపల పెట్టి కాటికి నిప్పి పెట్టి కడకు తొలుగుతారే కానీ కడదాకా కలిసి నీతోటి అచ్చటోడు ఎవడుండడు. రాంగ మానవుడు ఒక్కడే అత్తడు, పోంగ మానవుడు ఒక్కడే పోతాడు, ఎవరికి వారే యమునా తీరే. అందుకే దారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు. ఎంత మంచి నౌకరిగాళ్ళ పెట్టుకున్నా, ఎంత మంచి బాడిగార్ల పెట్టుకున్నా గాని పోయే జీవనాన్ని ఎవడాపడు. ఇందిరమ్మ అనుకున్నదట, ఎవడన్నా నన్ను షూట్ చేయదిక్క కాలువ చంపదిక్కనని కాలువ దిక్కనని మంచి బాడీ గార్డును పెట్టుకున్నదట. ఆయుషు రెండిన్నాడు ఆమె పెట్టుకున్న బాడీ గార్డే ఆమెను షూట్ చేసి చంపిండు. అందుకే మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తనను బతికించుకోలేరు, బల పరక్రంభేమి పనికిరాదు. ఎంత మంచి చుట్టాలైనా గాని దవాఖాన్ల పడ్డడయ్యి అంటే ఓ పదివేలు సాయం చేయమంటే చేస్తారు గాని నీ పానానికి నా పానమిత్తనని ఎవరన్నా అంటారా?
అనరు అనరు.
బంధుజాలము తనను బతికించుకోలేరు. ఎంత బలం ఉన్నా గాని బలం కూడా అప్పుడు పని చేయదు. కాలయములు వచ్చి కంఠమందు కాలపాశమేసి రారమ్మని ప్రాణాలు ఇగ్గుతుంటే కపవాత పైత్తము కప్పుకొని కనుల ఎంట నీరు పోతది గాని మాట్లాడదామంటే నాలిక మందమైతుంది, మాట కూడా నోటి నుంచి రాదు.
ఔ ఆ
అందుకే బల పరాక్రమేమి పనికి రాదు.
ఆ
ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గాని తుదకు గోచు మాత్రం కూడా కొంచవోడు.
ఆ
కోట్లు సంపాదించుకున్న కొంపల్లే ఉంటాయి గాని కాటి లోపల పెట్టినాడు కట్టిన బట్ట గాని కాసు గవ్వగాని ఎంబడి రాదు.
ఆ
మా బాపు లచ్చలు సంపాదించిందని సచ్చిన శవాన్ని ఎవడన్నా ఇంట్లో పెట్టుకుంటాడా?
పెట్టుకోరు.
ధనవంతున్నైన దరిద్రున్నైన గదే బొందల గడ్డకు శ్మశాన వాటికకు తీసుకుపోతారు.
ఆ
పోంగా దింపుడు గల్లం కాడ దించిరంక గిసొంటి పెద్ద మనుషులు అంటారు.
ఆ
పెయ్యి మీద ఏమన్నా ఉన్నాయా చూసుకొని బిడ్డ అటెంక బాధపడకుండ్రి అంటారు.
ఆ
ఏలు మీద ఎండి ఉంగురం ఉండని ఎగబడి గుంజుకుంటారు.
ఆ
కాలు మీద కడె ఉండని కలవడి గుంజుకుంటారు.
ఆ
కట్టుకున్న బట్ట గట్టిదైతే కట్టముల ఎంగ తీసి బందుకయ్యి అంటారు.
ఆ ఆ
అవ్వా సచ్చినోళ్ళ వీని బట్ట మనకెందుకే కట్టుకొని పుట్టాడున్న వాళ్ళతోటే పోనీ అంటే కట్టుకొని లేక కాదు, బట్టతోనైతే దయ్యమైతారట.
ఆ ఆ
ఈడోడు ఆడోడు ఇత్తారు తెచ్చి ఇంటి ముంగట పెట్టి మొక్కితే మాకు కొల్లపురవా అని మొగోడైతే ముడ్డి విని మొల్దారం కూడా తెంపి పారేస్తారు.
ఆ ఔ ఆ
అందుకే మరి తుదకు గోచి మాత్రం కూడా కొంచబోడు.
ఔ ఆ ఔ
అందు గురించి ఇవన్నీ మాయ. అందు గురించి భావను భయపడేది లేదు, బాధపడేది లేదు. ఏడ్చినా ఆర్చినా అటువంటి ఒక్క ఈ సావనేది తప్పది.
ఆ.